ఒకసారి కిందకి మీదకి ఇలా అనుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఇంకా మీకు పొడి పొడిలాడుతూ కావాలంటే కాస్త మూత పెట్టి ఉంచుకోవాలి. లేదు మనకి ఇంకా బాగా పొడి పొడిలాడుతూ రావాలి అంటే మనము వాటర్ తగ్గించేసుకోవడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ప్లస్ మనము సేమియాలను కూడా వేపించడం వల్ల కూడా మనకి సేమియా ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. నేనైతే ఇంకా ఇలా కాస్త జ్యూసీగా కావాలని చెప్పి, మెత్తగా కావాలని చెప్పి నేనైతే ఇంకా వేపించలేదు. ఇప్పుడు నేను మళ్ళీ మూత తీసి ఒకసారి చూసేటప్పటికి ఇలా దగ్గరికంటే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఉప్మానైతే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఈ ఉప్మా వేడివేడిగా ఉన్నప్పుడే ఇంకా తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇంకా దీంట్లోకి మనము ఇంకా ఆవకాయ కానీ లేదంటే ఏదైనా చట్నీ కానీ కూడా వేసుకుని తినొచ్చు. లేదంటే ఉట్టినే కూడా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి, వర్షం చిరుజల్లు పడుతుంది కాబట్టి మనకి ఇలా వేడివేడి ఉప్మా తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇలా పొగలు కక్కుతున్న ఉప్మాని ఇలా ఈ సిరుజల్లు వేళ ఇలా పొగలు కక్కుతున్న ఉప్మాని తింటే మీకు ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? నాకైతే చాలా చాలా బాగుంది ఈ ఉప్మాతోటి. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఉప్మాని ఒకసారి ట్రై. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా ఉప్మాని సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో అండి. అలాగే దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక ఆనియన్స్, ఒక రొమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఒక ఆపు ఎండుమిర్చి, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా జీడిపప్పునైతే తీసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు సేమియానైతే తీసుకున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని, కరివేపాకుని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, జీడిపప్పుని అయితే తీసుకున్నాం కదా, అవి కూడా వేసి ఇలా సిమ్లో పెట్టుకుని బాగా వేపించుకోవాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. వేగిన తర్వాత మనం ఏ గిన్నెతోటి అయితే సేమియా తీసుకున్నామో అదే గిన్నెతోటి 2 కప్పులు వాటర్ని అయితే వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ మరిగే లోపల మనకి ఇది మనము మెత్తగా సేమియా ఉప్మాకి తయారు చేసుకోవడానికి అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అలాగే మీకు పొడి పొడిలాడుతూ సేమియా ఉప్మా రావాలి అంటే ముందుగా మనము ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా సేమియాలని వేపించుకోవాలన్నమాట. ఇలా వేపించడం వల్ల సేమియా ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మరి ఇప్పుడు నేను సేమియాని ఎందుకు వేపించలేదంటే సేమియాని కాస్త మెత్తగా జ్యూసీగా చేసుకుందామని చెప్పి నేను సేమియాలని వేపించలేదు. ఇప్పుడు మనకు వాటర్ మరిగింది కదండి. వాటర్ మరుగుతున్నప్పుడు మనము ఈ సేమియాలని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. లేదంటే మనకి ఉండలు ఉండలు కింద అవుతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అని కూడా చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మరి కాస్త వేసుకోవాలి. నాకైతే కాస్త సాల్ట్ తక్కువ అయినట్టు అనిపించింది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇంకా సాల్ట్ సరిపోదు అనుకుంటే కాస్త వేసుకుంటే మనకి సాల్ట్ అనేది సమంగా ఉంటేనే మనకి మంచిగా ఉంటుంది కదా. ఇంకా నేను అయితే కొద్దిగా సాల్ట్ వేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకుని ఒకసారి సిమ్లో పెట్టుకుని మూత అయితే పెట్టుకుంటాను. కాస్త దగ్గరికి అయిన తర్వాత మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మరి బాబుకి పెట్టాలి కాబట్టి ఇందులోని శనగపప్పును కానీ అలాగే పల్లీలను కానీ వేయలేదు. ఇంకా సేమియా ఉప్మాలోని పల్లీలు శనగపప్పు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా దానివంతు నేను జీడిపప్పును వేసుకున్నాను. ఇంకా శనగపప్పుని ఇంకా పల్లీలను అయితే నేను వేయలేదు. ఇప్పుడు మనకి కాస్త దగ్గరికి అవుతున్నప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇంకా మరి కాస్త దింపేటప్పుడు కూడా నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఇలా కాస్త అతుక్కోకుండా జ్యూసీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే నేను అయితే నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని ఇలా బాగా కలిపి కాస్త సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 సెకండ్స్ అలా మగ్గనివ్వాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేసారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మెత్తగా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా ఏపించినవి కూడా మనకి బయట దొరుకుతాయి. చూడండి ఇలా ఒక 5 సెకండ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కిందకి మీదకి ఇలా అనుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. ఇంకా మీకు పొడి పొడిలాడుతూ కావాలంటే కాస్త మూత పెట్టి ఉంచుకోవాలి. లేదు మనకి ఇంకా బాగా పొడి పొడిలాడుతూ రావాలి అంటే మనము వాటర్ తగ్గించేసుకోవడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ప్లస్ మనము సేమియాలను కూడా వేపించడం వల్ల కూడా మనకి సేమియా ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. నేనైతే ఇంకా ఇలా కాస్త జ్యూసీగా కావాలని చెప్పి మెత్తగా కావాలని చెప్పి నేనైతే ఇంకా వేపించలేదు. ఇప్పుడు నేను మళ్ళీ మూత తీసి ఒకసారి చూసేటప్పటికి ఇలా దగ్గరికంటే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఉప్మానైతే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఈ ఉప్మా వేడివేడిగా ఉన్నప్పుడే ఇంకా తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇంకా దీంట్లోకి మనము ఇంకా ఆవకాయ కానీ లేదంటే ఏదైనా చట్నీ కానీ కూడా వేసుకుని తినొచ్చు. లేదంటే ఉట్టినే కూడా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కాబట్టి వర్షం చిరుజల్లు పడుతుంది కాబట్టి మనకి ఇలా వేడివేడి ఉప్మా తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇలా పొగలు కక్కుతున్న ఉప్మాని ఇలా ఈ సిరుజల్లు వేళ ఇలా పొగలు కక్కుతున్న ఉప్మాని తింటే మీకు ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? నాకైతే చాలా చాలా బాగుంది ఈ ఉప్మాతోటి. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఉప్మాని ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఏ విధంగా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా ఉప్మాని ఒకసారి చేయవలసిందే. అలాగే పొడి పొడిలాడుతూ కావాలనుకునే వాళ్ళు కాస్త వేపించుకుని చేయండి. అలాగే ఇగో చూడండి, జీడిపప్పు వేయడం వల్ల ఈ ఉప్మాకి టేస్ట్ అనేది మరి కాస్త పెరుగుతుంది. ఇంకా నేనైతే పల్లీలో శనగపప్పుకు వేయలేదు కాబట్టి ఇంకా జీడిపప్పునైతే వేసినాను బాగానే. ఇంకా మీకు ఇష్టమైతే ఇలా ఉట్టినే కూడా తినొచ్చు, లేదంటే కూడా మనం పంచదార వేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ని పెట్టిన వాళ్ళు చట్నీ కానీ ఏదైనా వేసుకుని తినొచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా ఉప్మాని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూస్తారు కదా ఫ్రెండ్స్.